Hello guys, welcome to our new video. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్స్ పెట్టాక, ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి, ఇంకా చూస్తూ ఉండండి. ఇవాళ ట్రిప్ ఏంటంటే ఏడుపాయలు పోతున్నాం మనం. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. టైం వచ్చేసి 10-10:30 అవుతుంది.
ఈ లాంగ్ డ్రైవ్ చేస్తు ఇప్పటిదాకా రికార్డ్ అయిందా లేదా వీడియో?
అయింది.
5 సెకండ్స్.
ఇంకొక 5 కిలోమీటర్స్ అయితే వచ్చేస్తాము. 19 మినిట్స్ ఉంది.
ఇవాళ సండే ఫుల్ ట్రాఫిక్ ఉన్నది.
లోపల ఉంటారు మమ్మీ, లోపల ఉంటారు గుడి గేట్ లోపల.
మనము ట్రాఫిక్లో ఇరుక్కుపోయినాం.
ఇక్కడ రూమ్స్.
వీకెండ్ కాబట్టి చాలా మంది వస్తున్నారు.
అయితే లోపలికి పోయేటప్పుడు ముంగట బ్యారిగేట్స్ ఉంటాయి. ఆ బ్యారిగేట్స్ దాటినామంటే ఈడ వండించేటోళ్ళు కూడా ఉంటారు. మనం ఈడనే కోడి లేకపోతే మేక కూర తీసుకొని మనకి ఎన్ని కిలోలు కావాలో చెప్తే అన్ని కిలోల్ని బట్టి వాళ్ళ ప్రైస్ చెప్తారు, ఇంత కొండిస్తామని చెప్పి. బియ్యము కూర మనదే ఉంటుంది. కావాలంటే వాళ్ళ దగ్గర కూడా కొనుక్కోవచ్చు. మనకు 1 kg కావాలా, 2 kgs కావాలా, దాన్ని బట్టి మనం ఎట్లా చెప్తే అట్లా వండిస్తారు. రొట్టెలు చేయమంటే రొట్టెలు చేసిస్తారు, చికెన్ చేయమంటే చికెన్, మటన్ చేయమంటే మటన్, బగారన్నం, ఇట్లా టెంట్లు వేసుకొని దావత్లు చేసుకోవచ్చు మొత్తం ఖాందాన్ని పిలిచి. ముంగట దూరంలో టెంపుల్ కనబడుతుంది చూడు.
చెప్పులు ఇప్పేసి అటు నుంచి రావాలంటున్నారు.
ఇది మెయిన్ గోపురం అన్నమాట టెంపుల్ దగ్గర కోనికే.
పాప తప్పిపోయిందంట.
ఏమొచ్చిండు?
ఎవరో పాప తప్పిపోయిందంట, పిల్లలు జాగ్రత్త, అలా చేతులు పట్టుకొని నడవాలి పిల్లల్ని. ఇంకా ఇట్లా ఇగో ఇగో ఇట్లా పట్టుకొని నడవారా, ఇట్లనే కదా వెళ్ళేది ఎంట్రన్స్.
అయ్యో కోతి మామ వెళ్ళిపోయాను సీజన్. చూస్తున్నారా, వాగు మొత్తం వాటర్ అంతా తగ్గిపోయినాయి. లేకుంటే ఇక్కడ నుంచి ఫ్లో ఉంటుండే, వాటర్ ఫ్లో ఇదంతా తగ్గిపోయింది వాటర్.
పడగలరు.
మెల్లగా రా, మెల్లగా.
ఎంత పబ్లిక్, ఎంత పబ్లిక్, ఎంత పబ్లిక్. వామ్మో బరా అని అంటున్నా.
ఒక డాడీ కంటే ఫ్రెండ్స్, ఒక టికెట్ 80 రూపీస్. ఆ 80 రూపీస్ టికెట్ మీద ఒక లడ్డు ఫ్రీ. ఆ లడ్డు కోసం వెళ్తున్నాము. 4 లడ్డూలు వస్తాయి మాకు.
5 ఉన్నాయి.
YouTube channel uncle.
YouTube channel? ఏ ఛానల్ నేమ్?
Vardhans mawa. Subscribe చేసుకోండి.
ఓకే. దర్శనం టికెట్కి 5 లడ్లు ఫ్రీ.
ఒక అంకుల్ కలిసిండు, ఇంకొక సబ్స్క్రైబర్ వచ్చిండు, ప్లస్ 1 subscriber.
A few moments later.
నాకు వాటర్ మెలన్, నీకు?
Water melon.
నీకు?
Water melon.
రెండే గ్లాసెస్.
అన్న 2 చెరుకు రసం, 3 వాటర్ మెలన్. చెరుకు రసం తీసుకుంటున్నాం 2, 2 ఫర్ డాడీ అండ్ బొమ్మడిది చింటూ. 3 వాటర్ మెలన్ తీసుకుంటున్నాం.
అరే కోతి టాయిలెట్ ఎట్లా వస్తుంది చూడు.
ఫుల్ ఎండకి ఫోన్ తోటి జూమ్ అవుతుంది, దాంతో జూమ్. చీ, ఎంతగానో టాయిలెట్ వస్తుంది. వచ్చి స్టార్ట్ అవుతున్నాం, రిటర్న్ అవుతున్నాం ఏడుపాయల నుంచి. అందరు ఎక్కి కూర్చుండిపోయారు.
చలో ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఏడుపాయల దుర్గమ్మది. ఇంటికి పోదాం ఇక.
ఏడుపాయల వన దుర్గమ్మ.
ఫుల్ ఎండ్ ఉంది. సండేస్ వీకెండ్స్ ఎవరు రాకండి, ఎవరన్నా వస్తే వీక్ డేస్లో రండి, మంచిగా దర్శనం అవుతుంది.
సండే వస్తే ఖాళీ ఉగ్గా మడాలంటున్నా, చింటూ మడాల్ వెనకాలకి వెళ్ళిపోయింది అంటున్నా.
చిమ్మ అవుతుంది.
అరే అర్థమవుతుంది
అద్దం ఓపెన్ చేయమంటున్నా అంటుండ అంటున్నా, ఓపెన్ చేసేసిన అంటున్నా.
అంటావు అంటావు. ఇది కూడా ఇక్కడ
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్ మోడల్ విన్నర్, ఖుదా కసం లగేన నజర్, స్మార్ట్ స్టైల్ చంద్రుడు, పద్దాలకు మోడలు, సకానైన సూర్యుడు.
ఫాస్ట్ ఫార్వర్డ్ అయింది.
అందరు కొట్టేటోళ్ళు ఉన్నారు కదా మామ, ముందటి నుండి ఫస్ట్ నుంచి కొట్టేటోళ్ళు ఉన్నారు.
గోప్రో తోటి షూట్ చేస్తు. ఈడైతే ఎప్పుడు మాట్లాడాలో తెలియదు, ఊరికే అరుస్తూనే ఉంటాడు వీడు.
విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అక్షర్ పటేల్.
హార్దిక్ పాండ్యా.
ఏంది
25 ఓవర్లలో 100 కొట్టిర్రు. ఇంకా 25.
హార్దిక్ పాండ్యా చూసి చూసి మూడు ఓన్లీ సిక్స్లు ఫోర్లో కొడుతున్నాడు.
ఏం లొల్లి లొల్లి చేస్తున్నాడు వీడియో.
అన్ని ఎందుకే పెట్టుకుంటారు, నువ్వు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటావు.
అది కూడా రికార్డ్ అవుతుంది ఫోటోలు.
ఏడవైనా చింటది అలా మామదే ఉంటుంది. లొల్లి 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 అబ్బబ్బబ్బ. ఏడని వరంగా ఉంటారు.
మినిమం 240 కొడతారా?
పోతుంది లాస్ట్ చేస్తారు కదా దగ్గరికి.
లాస్ట్
మంచిగా ఇక్కడ ఇటు సైడ్ రా, అక్కడ మూలకి పోయి ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది అట.
ఎండ కొడుతుంది.
అది ఈడ అతికియాలన్నా అది ఇచ్చేది చూడు. అవన్నీ దీని మీద అతికించిన బ్లాగ్.
సో ఈ బ్లాగ్ అంతా చూసిన తర్వాత క్లారిటీ ఎట్లుందో చెప్పండి. ఇది మన కొత్త గోప్రోలో షూట్ చేస్తున్నాం ఇవాళ వీడియో, ఏడుపాయల దుర్గమ్మది. క్లారిటీ ఎట్లుందో చెప్తే దీంట్లోనే
కారు ఎవరు నడుపుతున్నా తెలుసా? Sonu model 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 Sonu model.
ఈడ అరుస్తూనే ఉంటాడు వెనకకేమి. సో ఇందులో క్లారిటీ ఎట్లుందో చెప్తే దీంతోనే షూట్ చేస్తాం ఇంకా నెక్స్ట్ బ్లాగ్స్ అన్ని.
Gaurav model వాళ్ళ ఫ్రెండ్ సోను మోడల్.
అందుకనే చింటుని తీసుకొస్తున్నాం, ఏడిపోయినా కానీ చింటుని తీసుకొస్తున్నాం.
అరే ఉర్లాకి రాయడా మాట్లాడుతున్నారా?
ఇట్లా ఇట్లా అరుస్తాడనే చింటుని తీసుకొస్తున్నాం.
ఈ క్లారిటీ, దీని క్లారిటీ ఎట్లుందో చెప్పండి కొంచెం. కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈడు చూడు,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయండి, ఏదో ఒకటి కామెంట్ చేయండి.
జడేజాకి వికెట్ పడ్డది.
మీరు ఈ వీడియో ఎట్లా అనిపించింది, ఏమన్నా ఫాల్స్ ఉన్నాయా మావి?
గంట కొట్టుర్రి.
చింటు కానీ గంట కొట్టు ఊరికే అరుస్తూ ఉంటాడు. మా
ఏమైంది లావణ్య?
నుంచి మీకు ఎట్లాంటి వ్లాగ్స్ కావాలన్నా, ఎట్లాంటి.
అత్త చూడు అలా సపోర్ట్ చేస్తుంది అత్త.
అరే జెర్సే బాగా మాట్లాడినీరా.
అత్త నువ్వు నా సపోర్టింగ్ మళ్ళీ నువ్వు రాదు.
నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, నేను ఏం అనట్లేదు అసలు.
గంట కొట్టారు. సో మా నుంచి ఎట్లాంటి వీడియోస్ కోరుకుంటున్నారు, ఎట్లాంటి వ్లాగ్స్ కావాలనుకుంటున్నారు, అది కూడా దాన్ని కామెంట్ చేయండి. మీకు ఏది అనిపిస్తుంది కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ మీకోసమే ఆన్లో ఉంటుంది. ఇంకా చూద్దాం ముంగట ఏమేమి ఉంటాయో. మనం ఇప్పుడు ఫుడ్ బ్లాగ్ అంటే ఫుడ్ బ్లాగ్ ఇంట్లోనే ఇంక్లూడ్. ఇప్పుడు తినడానికి దాబాకి వెళ్తున్నాము, చూద్దాం మనం ఏమేమి ఫుడ్ తింటాం అక్కడ.
A few moments later.
నువ్వు అన్నది
इसमें भी डालो सर.
అది సరిగా.
తినే నా రోటీ. 66.
గ్రీన్ పన్నీర్.
సో చెప్పినాం కదా ఇప్పుడు దాబా లాగుదామని చెప్పి దాబా లాగినాం. ఇది పాలక్ పన్నీర్ తీసుకున్నాం, రుమాల్ రొట్టి తీసుకున్నాం. నెక్స్ట్ బిర్యానీ ఆర్డర్ చేసినాం. బిర్యానీ కూడా రాగానే చూపిస్తాను. ఇదిగోండి.
ఇట్లా పన్నీర్ గ్రీన్ కానీ ఏం చేసి
సూపర్ నైస్.
గ్రీన్ కలర్ వేసి.
గ్రీన్ కలర్ వేసిన.
వీడు వచ్చిండు కానీ అన్ని వింత వింత క్వశ్చన్లు అడుగుతుండు, కామెడీ కామెడీ చేస్తాడు. చలో బిర్యానీ కూడా వచ్చేసింది, తలిగిచ్చేస్తున్నాం. అప్పుడే మర్చిపోయినా బిర్యానీ వచ్చినప్పుడు చూపించడం. చూడండి biryani, chicken 65, egg, chicken pieces అన్నీ సెట్ చేసాడు. కానీ దాలో దాలో ఉంది.